మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ భావోద్వేగానికి గురయ్యారు. తొర్రూరు సంబంధించిన మున్సిపల్ చైర్మన్ పదవి కోసం గత 2 రోజుల నుండి కూడా కొంత ఉత్కంఠ వాతావరణం నెలకొన్న పరిస్థితి కనబడతా ఉంది. అక్కడ స్పష్టమైన మెజార్టీ బీఆర్ఎస్ పార్టీ 8 స్థానాలు గెలిచింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ 7 స్థానాలు గెలిచింది. మొత్తం 16 స్థానాలు అక్కడ ఉండగా మరి ఎక్స్ అఫీషియల్ సంబంధించిన ఓట్లు అక్కడ కీలకంగా మారాయి. కడియం కావ్య వరంగల్ సంబంధించిన అక్కడ మున్సిపల్లో తనకి ఓటు హక్కు ఉందని, తాను తొర్రూరులో ఏ విధంగా వినియోగించుకుంటుందని అనేక విధాలుగా బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా అక్కడ కొంత పోరాడిన పరిస్థితి కనబడుతుంది. నిన్న కూడా గందరగోళం ఏర్పడింది. కానీ ఇప్పటికీ ఎట్టకేలకి కాంగ్రెస్ పార్టీ పంతం నెగ్గిందని కూడా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ అనుకున్న విధంగా అక్కడ ఎమ్మెల్యే యశస్వి రెడ్డిని, మరి అదేవిధంగా ఎంపీగా ఉన్న కడియం కావ్య ఎక్స్ అఫీషియల్ ఓట్ల ద్వారా అక్కడ Congress party chairman, vice chairman పదవులు దక్కించుకున్న సంగతి తెలిసింది. అయితే ఎర్రబెల్లి దయాకర్ తన యొక్క 45 ఏళ్ల రాజకీయ జీవితంలో, తన జీవిత కాలంలో వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కావచ్చు, అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కావచ్చు, తను ఎప్పుడు కూడా ఎలాంటి రాజకీయాలు చూడలేదని కూడా తను కొంత ఎమోషన్ అయిన పరిస్థితి కనబడతా ఉంది. ఇలాంటి కాంగ్రెస్ ను మనం గెలిపించుకున్నామంటూ ఆర్డీఓ ఆఫీస్ ముందనే బీఆర్ఎస్ నేతలతోని తను కొంత భావోద్వేగం అయ్యి ఎమోషనల్ గా మాట్లాడిన వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. అక్కడ పాలకుర్తిలో తను ఓడిపోయిన కాంచెలు కూడా అనేక విధాలుగా అక్కడ మామిడాల యశస్వి రెడ్డిని అక్కడ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన పెద్దలే కొంత పెత్తనం చేస్తా ఉన్నారు. అనేక విధాలుగా సంక్షేమ కార్యక్రమాలు మరి చేస్తున్నప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ, కానీ గతంలో సంక్షేమ కార్యక్రమాలు కూడా వాటిని తొక్కేస్తా ఉన్నారు. కావాలని కుట్రపూరితంగా ఎర్రబెల్లి దయాకర్ పైన కొంత కుట్ర జరుగుతా ఉందని కూడా తను ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యం కనబడుతుంది. అయితే మున్సిపల్ చైర్మన్ సంబంధించిన తొర్రూరు సంబంధించిన ఆడ స్థానాన్ని ఎట్టకేలకి అటు కాంగ్రెస్ పార్టీ దక్కించుకున్నప్పటికి కూడా అక్కడ బీఆర్ఎస్ నేతలు కూడా అనేక విధాలుగా కొంత ప్రయత్నాలు చేసిన పరిస్థితి కనబడతా ఉంది. అక్కడ రిజల్ట్ వచ్చిన రోజు కూడా మనం చూసాం, ఎర్రబెల్లి దయాకర్ కారులో వస్తూ ఆనందంగా గంతులేస్తూ తన యొక్క ఆనందానికి హద్దులు లేకుండా తను అక్కడ ర్యాలీ తీసిన నేపథ్యం కనబడింది. ఆ ర్యాలీ ఆనందం మొత్తం ఇప్పుడు కొంత ఎమోషనల్ రూపంలో బయటకు వస్తున్న నేపథ్యం కనబడతా ఉంది. తను కొంత ఎమోషనల్ భావోద్వేగానికి గురైన విధమైతే కనబడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ కుట్రలకి అక్కడున్న బీఆర్ఎస్ నేతలు బలయ్యారు అన్నట్టుగా అక్కడ వాపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికే అక్కడ కొంత గందరగోళ వాతావరణం నెలకొంది. ఎట్టకేలకి అక్కడ Congress party chairman, vice chairman పదవులు అయితే తీసుకున్న పరిస్థితి కనబడతా ఉంది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అనుకున్నది అనుకున్నట్టుగా సాధించింది అంటూ అక్కడ కొంత వాపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఉదయం నుండి కూడా ఈ ఉత్కంఠకి అక్కడ పోలీసు వాళ్ళు కూడా భారీ బందోబస్తు పెట్టారు. సెక్షన్ 144 బిఎన్ఎస్ 163 అక్కడ అమల్లో ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. ఈరోజు సాయంత్రం అంటే ఇప్పుడు అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ పోలీసు బందోబస్తు ఇంకా కొనసాగుతా ఉంది. ఇంకా ఘర్షణ జరిగే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా ఇక్కడ పోలీసులు బలగాలైతే మోహరించిన నేపథ్యం అయితే కనబడతా ఉంది. తొర్రూరు సంబంధించి కూడా కొంత రాజకీయం కూడా అటు పెద్దలు కూడా అంటే బీఆర్ఎస్ పెద్దలు కూడా ఆలోచిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఖచ్చితంగా మనం కాంగ్రెస్ పార్టీకి తిరిగి ఇవ్వాల్సిందే, ఎంతకెంతకు వాళ్ళు అక్రమాలు చేస్తా ఉన్నారో వాటికి తిరిగి ఇవ్వాల్సిందే అన్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ సంబంధించిన కౌన్సిలర్ కూడా కొంత వాపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఏది ఏమైనా కానీ కాంగ్రెస్ పార్టీ అనుకునేది సాధించిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ విషయంలో కొంత ఎర్రబెల్లి దయాకర్ గతంలో అంటే తన ప్రచారంలో కావచ్చు, లేకుంటే ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా తన ఆనందంగా వ్యక్తం చేస్తూ గెలిచామని కూడా సంబరం చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఆ సంబరాలు కాస్త ఇప్పుడు ఎమోషనల్ రూపంలో బయటకు వస్తున్న నేపథ్యం కనబడతా ఉంది.